ఈరోజు నేను గులాబ్ జామున్ చేద్దాం అనుకుంటున్నాను హోలీ స్పెషల్గా. రేపు ఎవరో ఒకరు ఇంటికి వస్తూనే ఉంటారు, ఎందుకంటే మేము నార్త్ సైడ్ ఉంటున్నాం కదా, ఇక్కడ హోలీ బాగా చేస్తారనమాట. సో అందుకోసమని ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. సో వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఏదో స్వీట్ పెట్టాలి కదా, సో అందుకోసం అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. సో దీనికోసం ఇదిగోండి, ఫస్ట్ ఇలా ఓపెన్ చేయగానే కొంచెం ఉండలు ఉండలుగా ఉంటుంది, దాన్ని నేను ఇలా కలుపుకుంటున్నాను ఉండలు లేకుండా. నెక్స్ట్ ఏంటంటే ఇందులో కొంచెం కొంచెంగా పాలు వేసుకొని కలుపుకోవాలి. చాలామంది నీళ్ళు కూడా వేసుకుంటారు, కానీ నాకు ఎందుకో ఫస్ట్ నుంచి పాలే అలవాటు అనమాట. సో కొంచెం టేస్ట్ బాగుంటుంది గులాబ్ జామున్ది పాలు వేసి కలుపుకుంటే. సో అందుకోసం అని చెప్పి నేను పాలే వేసుకుంటాను. ఇదిగోండి నాకైతే ఒక ప్యాకెట్ ఈ 2 కప్స్ వచ్చిందనమాట పౌడరు. ఒక హాఫ్ కప్ తీసుకున్నాను నేను పాలని. ఒక హాఫ్ కప్ తీసుకుంటే ఇదిగోండి ఇవే మిగిలాయి. నాకైతే ఇలా సరిపోయింది. ఇదిగోండి ఈ విధంగా కలుపుకొని ఒక 10 మినిట్స్ అలా వదిలేయాలి. ఈలోపు నేను పంచదార పాకం ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు పంచదార పాకం కోసం నేను ఒక కప్పు పంచదారని తీసుకున్నాను. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి ఉండలు కట్టకుండా. పంచదార బాగా కరిగిపోయింది. ఇప్పుడు అందులోకి ఒక 5-6 యాలకులు వేసుకొని బాగా దంచుకొని అందులో పౌడర్ వేసుకుంటాను. ఇదిగోండి ఇలా దంచుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా ఇలా లేత పాకం వస్తే సరిపోద్ది, ముదర పాకం అవసరం లేదు. ఇంకా ఇది పాకం అయిపోయినట్లేని ఇంకా దీన్ని ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకుంది ఉంది కదా ఇది దాన్ని మళ్ళీ ఒక 2 నిమిషాలు ఇలా బాగా కలుపుకోవాలి. అంటే దీని లోపల ఉన్న ఎయిర్ బబుల్స్ అన్నీ పోయేటట్లు కలుపుకోవాలి. కలుపుకున్నాక దీన్ని చిన్న చిన్న ఉండల్లా చుట్టుకోవడమే. ఇప్పుడు ఇందులో చిన్న చిన్నగా తీసుకొని ఫస్ట్ ఇలా ప్రెస్ చేసుకోవాలి, ఎందుకంటే ఇందులో ఉన్న ఎయిర్ బబుల్స్ అన్నీ పోతాయి అన్నమాట. తర్వాత ఇలా నెమ్మదిగా, గట్టిగా ప్రెస్ చేయకుండా నెమ్మదిగా ఇలా పై పైన ఇలా చుట్టుకోవాలి. ఇదిగోండి ఇలా ఇలా రావాలన్నమాట.
ఇదిగోండి, ఇలా చుట్టుకోవడమే. ఇంకా మిగిలినవన్నీ ఇలానే బాల్స్లా చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉండలు చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటాను. చూడండి ఎలా చేస్తాను. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు గులాబ్ జామున్ కోసం రెడీ చేసుకున్నాం కదా, దాన్ని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయింది. ఇందులోకి ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా ఫ్రై అయ్యాక వీటిని తీసుకొని ఇలా వేడుకున్నప్పుడే వెంటనే పాకంలో వేసేసుకోవాలి. ఇంతే అండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.